హలో నమస్తే, welcome back to our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మన ఛానల్ నుంచి అన్నిటికంటే ముందు మీరు అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. అయితే ఈరోజు మన ఛానల్లో మనం బీరకాయ కూర చేసుకుందాం అండి. ఆరోగ్యకరమైన బీరకాయ కూర, హెల్దీ బీరకాయ కూర, మన బాడీని సెట్ చేసే బీరకాయని ఈరోజు మనం బీరకాయ వల్ల లాభాలేంటో కూడా మనం తెలుసుకుందాం మనం వంట చేసుకుంటూ. ఇప్పుడు మనం బీరకాయ కూరని అనేక రకాలు చేసుకుంటారు. టమాటా వేసి చేసుకుంటారు, ఉట్టి బీరకాయ చేసుకుంటారు, ఇంకా పప్పులు వేసుకుంటారు, ఎనీ ఏదైనా చేసుకుంటారు. కానీ ఈరోజు మనం పెసరపప్పు వేసి బీరకాయ కూర అయితే చేసుకుందాం. టమాటా నో యూజ్, టమాటా ఉపయోగించకుండా. ఎందుకంటే సర్జరీస్ అయిన వాళ్ళు, డెలివరీ అయిన వాళ్ళు టమాటోస్ అంతగా తీసుకోకూడదు అంటూ ఉంటారు కదా. అందుకని మనం పెసరపప్పు వేసి హెల్దీగా బాడీకి చలవ చేసేలాగా మనమైతే ఇప్పుడు బీరకాయ కర్రీని చేసుకుందామండి. ఇవ్వండి, ఆల్రెడీ చెక్కు తీసి పెట్టాను బీరకాయలు. పెసరపప్పు వేసి మనమైతే బీరకాయ కూర అయితే ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. బీరకాయ కూర మన బాడీని సెట్ చేస్తుందండి. హెల్దీ ప్లస్ మనకి ఏదైనా సర్జరీ అయినప్పుడు కానీ, లేదా మనకి డెలివరీస్ టైంలో కానీ ఎప్పుడైనా సరే మనం బీరకాయను ఉపయోగిస్తే బాడీని సెట్ చేస్తుంది. చాలా హెవీగా ఉండకుండా లైట్గా ఫుడ్ ఉంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మనం బీరకాయ పెసరపప్పు కర్రీని అయితే ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాం. మరి ఆలస్యం చేయకుండా మనం స్టార్ట్ చేసేద్దామా? ఇంకెందుకు, కమాన్ వచ్చేయండి. బీరకాయ ముక్కల్ని కట్ చేస్తున్నానండి. చాలామంది బీరకాయ కూర తినాలంటే ఇష్టపడరండి. ఏంటి ఈ బీరకాయ కూర జబ్బు కూర, జబ్బు వాళ్ళు తింటారు అని అంటూ ఉంటారు. కానీ ఈ బీరకాయ కూర మీరు మంచి స్ట్రెంగ్త్ని అయితే ఇస్తుందండి. అంటే మనకి ఒంట్లో బాగానప్పుడు కానీ నోటికి కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. అసలు మనకి మన పిల్లలు డెలివరీస్ అయినప్పుడు అప్పుడు ఇటువంటి కూరలు చేసి పెట్టామనుకోండి మంచిది కూడా. సర్జరీస్ చాలామంది సర్జరీస్ చేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు కూడా మనం ఇటువంటి ఎనీ సిక్ అయినప్పుడు ఎప్పుడైనా సరే ఈ కూరనైతే తినొచ్చు. చాలా ఆరోగ్యానికి అయితే మంచిదండి ఈ కర్రీ. ఇప్పుడైతే మనం బీరకాయ ముక్కలు చేదు చూసుకొని అయితే కోసుకుంటున్నామండి. చేదు చూసుకోకుండా మాత్రం కొయ్యొద్దు. ఒక్కోసారి దోసకాయ కూర చేశానండి, అప్పుడు తెలీదు చిన్నదాన్ని.
వంట మీద గ్రిప్ లేదు. అప్పుడు దోసకాయలు చేతి చూడకుండా ఒక 2 కేజీలు మటన్లో చక్కగా దోసకాయలు మంచి కలర్ఫుల్ తీసుకొని ముక్కలు కోసేసి దోసకాయ కూర బాగా నూనె పోసి టేస్ట్గా వండానని నేను అనుకుంటూ చేశాను. కానీ దోసకాయ దాంట్లో చేదు వచ్చేసింది. 2 కేజీల మటన్ వేస్ట్ అయిపోయిందండి. కానీ ఆ టైంలో నన్ను ఎవరు తిట్టలేదండి, ఎందుకంటే తెలియదు కదా నాకు, మరి ఎవరు తిట్టలేదు. ఇప్పుడైతే తిడతారండి. ఎందుకంటే బీరకాయలు కోసేసాం కదా, ఇప్పుడైతే మన కర్రీని అయితే స్టార్ట్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ అండి ఇది, 2 టేబుల్ స్పూన్ నూనె కాగిపోయిందండి. కొంచెం ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువేయండి. ఆవాలు చిట్టుపడిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. వేగనివ్వండి తాలింపు. ఇదిగోండి మనం కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు. దీన్ని కొంచెం ఇదిగోండి ఇలా సాల్ట్ వేసుకొని కొంచెం ఇలా మెదుపుకోండి. అంటే ఎవరైనా బాలింతలు వాళ్ళు, సర్జరీ చేసిన వాళ్ళు ఎవరైనా పత్యంగా తినాలి మామూలు వాళ్ళు కాకుండా అనుకుంటే మీరు ఇలా ఉప్పేసి పిసికి ఇదిగోండి ఇలా కొంచెం ఈ వాటర్ని, బసర వాటర్ని తీసేయచ్చు. బాలింతలకు కానీ సిక్ అయిన పేషెంట్స్కి మనం పెట్టేటప్పుడు. లేదు మనం తినాలంటే ఇట్లా పిసికేసేసి వాటర్ తీపోయినా పర్వాలేదు. తాలింపు వేగిపోయిందండి, ఇంకా వేగాల్సిన అవసరం లేదు, చాలు. ఈ మాత్రం తాలింపు వేయించుకుంటే సరిపోతుంది. మనం ఉప్పేసి పెట్టుకున్న, ఉప్పేసి పిసుకున్న బీరకాయ ముక్కలు చెప్పాను కదా మీకు. ఎవరైనా పత్తిని కూర తినాలంటే దాంట్లో ఉన్న వాటర్ పిండేయండి, లేదు అంటే ఇలా వేసేసుకోవచ్చు మీరు మామూలు వాళ్ళైతే. ఇట్లా వేసేసుకోండి. పసుపు వేసేసామండి.
ఇలా ఒకసారి కలుపుకోండి. ఎవరైనా టైం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు. అది బీరకాయ ముక్కలు ఈ విధంగా మగ్గుతున్నాయండి, చూడండి. ఇట్లా ఇనప మూగిట్లో చేసుకోవటం వల్ల మన బాడీకి ఐరన్ అందుతుందండి. ఇంకొంచెం మగ్గుతున్నాయండి. కొంచెం సాల్ట్ మనము సరే వాటర్ ఇంకా ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి, ఇవి ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పుని వేసుకుందాం దీంట్లో. ఇంకా మనం దీంట్లో టమాటో కానీ ఏమి వేయవండి. ఈ విధంగా పెసరపప్పు వేసుకొని తగినంత కారం, అలా ఈజీగా మీరు ఒకవేళ జాబ్ చేసేవాళ్ళైనా, మీకు టైం లేకపోయినా, లేకపోతే బ్యాచిలర్స్ కానీ, బ్యాచిలర్స్ బీరకాయ కూర ఛీ మేమెందుకు తింటాం అనమాకండి. తేలికండి, తేలిగ్గా చేసుకోవచ్చు మీరు, చాలా బాగుంటుంది. దీంట్లో ఒక ఎగ్ వేసుకోండి. ఒక ఎగ్ మీరు ఉడకబెట్టుకొని పక్కన రైస్లో పెట్టుకోండి. అదిరిపోయిద్ది బాబు కర్రీ, ఇది చాలా బాగుంటుంది. ఇదేంటి మమ్మల్ని బీరకాయ కూర తినమంటారు, నీకు అనిపించా అనొద్దు, బాగుంటుంది ఇది, చాలా బాగుంటుంది బీరకాయ కూర. మీరు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, మీకు టైం ఉంటుంది. మీరు బయట కొనుక్కుంటూ ఉంటారు కదా, అట్లా బయట తినే బదులు ఇది బెస్ట్ కదా. ఇప్పుడు మనం కొంచెం వాటర్ పోసుకొని ఉడకనిద్దాం. కొంచెం వాటర్ పోద్దామండి, ఎందుకంటే మనకు పెసరపప్పు ఉడకాలి కదా. కొంచెం వాటర్ పోసుకుందాం అండి, ఒక 2 స్పూన్ల వరకు అంతే, ఒక 2 స్పూన్లు సరిపోతుంది. అది కూడా ఎందుకు అంటే మనకు పెసరపప్పు ఉడకాలి కదా, అందుకని. ఇప్పుడైతే మనం క్లోజ్ చేసేద్దాం. మన కర్రీ రెడీ అయిపోయిందండి. చూసుకుందాం మరి. ఈజీగా చేసుకునే బీరకాయ కూర నాకు ఇష్టమైన. చూడండి, ఆల్రెడీ అయిపోయింది పెసరపప్పు బీరకాయ. ఇప్పుడు మనం దీంట్లోకి ఇలా షిఫ్ట్ చేసేసుకుందాం. దీంట్లో ఒక ఎగ్స్గా మనం ఎగ్స్ కర్రీ చక్కగా ఎగ్స్ని 2 ఉడకబెట్టుకొని వేసుకొని తిన్నట్లయితే ఆరోగ్యానికి ఆరోగ్యం, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా అలా తినండి. చూడండి, నేను ఎగ్స్ కూడా ఉడకబెడుతున్నానండి. చూసారు కదా, ఎగ్స్ కూడా ఉడకబెట్టుకుంటున్నాను.
ఇదిగోండి, పెసరపప్పు బీరకాయ కూర అయితే మనం రెడీ చేసుకున్నాం. 2 ఎగ్స్ చేయండి. తప్పకుండా అయితే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి. మొదట సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.